హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. దీనామవిత్రేవతు. గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శారదా శారదాంభోజ వదనాం వదనాంభుజే సర్వదా సర్వదా అస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. నమోస్తు రామాయ సలక్షణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమో అస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమో అస్తు చంద్రార్క మరుద్గణేభ్య. ప్రియ భగవద్బంధులారా, ఇంతవరకు సుందరకాండ నందు మనము 7వ సర్గ వరకు తెలియజేసినాము. మరల 8వ సర్గ ప్రారంభిస్తున్నాము. హనుమంతుడు మళ్ళీ పుష్పకాన్ని అన్వేషించడం. నతస్య మధ్యే భవనస్య సంస్థితం మహద్విమానాం మణివజ్రచిత్రితం ప్రతప్తజాభూనద జాలకృత్రిమం దదర్శ వీర పవనాత్మజ కపిహే. మహావీరుడు వాయుపుత్రుడు అయిన హనుమంతుడు ఆ భవన సముదాయం మధ్యలో ఆకాశంలో ఎగురగల భవన వాహనమైన గొప్ప పుష్పక విమానాన్ని చూశాడు. ఆ పుష్పకం వజ్రాలు మాణిక్యాలు పొదుగబడి ఉండడంతో చిత్రవర్ణంతో ఒప్పారుతూ ఉన్నది. దాని గవాక్షాలు పుటం పట్టిన బంగారంతో నిర్మితమై నగశీలతో అలరారుతున్నాయి. స్వయంగా విశ్వకర్మయే ఆ పుష్పకాన్ని రూపొందించి దాని నిర్మాణ కౌశలాన్ని ప్రశంసించాడు. కనుక ఆ పుష్పకానికి చేసిన అలంకరణ సాటిలేనిదై విరాజిల్లుతూ ఉన్నది. అది ఆకాశాన వాయుమార్గంలో నిలబడినదై సూర్యమార్గానికి చిహ్నంలా ప్రకాశిస్తున్నది. ఆ విమానంలో విశేష ప్రయత్నంతో నిర్మితం కానిది, అమూల్యరత్నాలు పొదుగబడినది ఏదీ లేదు. అమూల్యరత్నాలు పొదుగబడినది ఏదీ లేదు. అందలి విశేషాలు దేవలోకంలో సైతం ఖచ్చితంగా ఉన్నాయని చెప్పలేము. దానిలో గొప్ప నిర్మాణాత్మక విశేషం లేనిది ఏదీ లేదు. దానిలో గొప్ప నిర్మాణాత్మక విశేషం లేనిది ఏదీ లేదు. ఆ విమానాన్ని రావణుడు తన పరాక్రమంతోనూ గొప్ప తపశ్శక్తితోనూ సముపార్జించుకున్నాడు. సంకల్ప మాత్రాన అది కోరుకున్న ప్రదేశానికి పోగలదు. ఆ విమానాన్ని రావణుడు తన పరాక్రమంతో గొప్ప తపశ్శక్తితోనూ సముపార్జించుకున్నాడు. సంకల్ప మాత్రాన అది కోరుకున్న ప్రదేశానికి పోగలదు. ఆయా భాగాలందు అనేక ఆకారాల విశేషాలతో నిర్మితమైనది. ఆయా భాగాలందు అనేక ఆకారాల విశేషాలతో నిర్మితమైనది. అక్కడక్కడ తుల్యమైన విశేషాల దర్శనం గలది అయిన ఆ విమానాన్ని హనుమంతుడు చూశాడు. ప్రభువు మనస్సు నెరిగి ఆ విమానం వాయువేగంతో సత్వరంగా పయనిస్తూ ఇతరులెవ్వరూ ఆపడానికి వీలు లేనిదై ఉన్నది. ప్రభు మనస్సు నెరిగి ఆ విమానం వాయువేగంతో సత్వరంగా పయనిస్తూ ఇతరులెవ్వరూ ఆపడానికి వీలు లేనిదై ఉన్నది. మహాత్ములు, పుణ్యాత్ములు, తేజ సంపన్నులు, కీర్తిశాలురు, మహదానందభరితులు అయిన ఆ ఇంద్రాదులు మహదానందభరితులు అయిన ఇంద్రాదులు నివసించే స్వర్గాన్ని ఆ విమానం పోలి ఉంది. విశిష్ట రీతుల్లో నిర్మితమైనదవడం వలన ఆ విమానం రూపంలో విశిష్టతను సంతరించుకుంది. విశిష్ట రీతుల్లో నిర్మితమైనదవడం వలన ఆ విమానం రూపంలో విశిష్టతను సంతరించుకుంది. అనేక శిఖరాలతో కూడుకున్నదై చూడడానికి విచిత్రంగా కనిపిస్తూ ఉన్నది. మనోహరంగా శరత్కాల చంద్రుని మల్లే నిర్మలంగా చిన్న చిన్న శిఖరాలు గల మహాపర్వత శిఖరంలా ఉన్న ఆ పుష్పకాన్ని హనుమంతుడు చూశాడు. కుండలాలతో శోభిస్తున్న ముఖాలు గలవారు, మహాకాయులు, గగన విహారులు అయిన రాక్షసులు, గుండ్రని వంకర విశాలము అయిన కళ్ళు గల మహావేగవంతమైన వేల కొద్ది భూతాలు మోస్తూ ఉన్నట్లు పుష్పక విమానాన్ని హనుమంతుడు చూశాడు. గుండ్రని వంకర విశాలము అయిన కళ్ళు గల మహావేగవంతమైన వేల కొద్ది భూతాలు మోస్తూ ఉన్నట్లున్న పుష్పక విమానాన్ని హనుమంతుడు చూశాడు. వసంత ఋతువులో పూచే పుష్పరాశులచే మనోజ్ఞమై వసంతమాసం కన్నా రమ్యమై ఒప్పారుతూ ఉన్న ఆ పుష్పక విమానాన్ని వానర వీరులో శ్రేష్ఠుడైన హనుమంతుడు చూశాడు. సుందరకాండలోని 8వ సర్గ సమాప్తం. తదుపరి 9వ సర్గ, హనుమంతుడు రావణుని అంతఃపురాన్ని సందర్శించటం. ఓం నమ శివాయ చ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.